విజయవాడలో నకిలీ సిగరెట్ల తయారీ సమాచారం అందుకున్న విజిలెన్స్ సిఐ శ్రీనివాసరావు. WhatsApp లో మరో కొత్త పిక్చర్. గుంటూరుకు చెందిన శ్రీనివాస్ గోడౌన్లో సుమారు 40 లక్షల విలువ చేసే నకిలీ సిగరెట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ సమాచారం అందుకున్న విజయవాడ విజిలెన్స్ సిఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దాడి చేసి సిగరెట్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. శ్రీనివాసరావు కోసం పోలీసులు గాలిస్తున్నట్లు సమాచారం. WhatsApp లో అకౌంట్ రెస్ట్రిక్షన్ పేరిట మరో పిక్చర్ రానుంది. దీని ద్వారా అనుమానాస్పదంగా, హానికరంగా వ్యవహరించే ఖాతాలను వాట్సాప్ నియంత్రిస్తుంది. రెస్ట్రిక్షన్ అయిన అకౌంట్ నుంచి కొత్త వారికి మెసేజ్లు పంపడానికి వీలుండదు. ఆల్రెడీ చాట్ చేసిన వారికి మెసేజ్లు, కాల్స్ చేసుకోవచ్చు. ప్రస్తుత అభివృద్ధి దశలో ఉన్న పిక్చర్ త్వరలోనే అందుబాటులోకి రానున్నట్లు వాబిటా ఇన్ఫో పేర్కొంది.